నీరులేక చాలా చోట్ల ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఉన్న నీటిని సక్రమంగా అధికారులు పంపిణీ చేయలేకపోతున్నారు. వేసవిలో పైప్ లైన్లు మరమ్మతులు వచ్చినప్పుడు వెంటనే స్పందించాల్సిన అధికారులు పట్టించుకోవడం లేదు. వేసవి కాలం వచ్చినా జిల్లా అధికారులు నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని ఆయా మండలంలో అధికారులకు విన్నవించినా కూడా మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారులు మాత్రం పెడచెవిన పెడుతున్నారు. అందువల్ల నీటి ఎద్దడి తలెత్తుతుంది. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం మీర్జాపేట గ్రామ సచివాలయం వద్ద ఉన్న ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి నిత్యం నీరు వృధా అవుతుంది. పంచాయతీలో పనిచేసే సిబ్బంది పర్యవేక్షణ లేకపోవడంతోనే మంచినీరు వృధాగా పోతుంది. పక్కనే సచివాలయం ఉన్నా ఎవరూ పట్టించుకోకపోవడం గమనార్హం. అసలే వేసవికాలం, ఓవైపు జనం మంచినీరు లేక నిత్యం అల్లాడుతున్నా మరోవైపు అధికారుల నిర్లక్ష్యంలో పైప్ లైన్ పగిలి లీటర్లకు లీటర్లు నీళ్లు వృధాగా పోతుంది. ప్రకాశం జిల్లాలోని అన్ని మండలాలలో నీటి సమస్య అధికంగా ఉంటుంది. ప్రతి గ్రామంలో నీటి ట్యాంకర్లతో నీళ్లను సరఫరా చేస్తుంటే ఇక్కడ మాత్రం నీటిని ఇలా వృధా చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా నిర్లక్ష్యం వీడి నీటి వృధాకు తగిన చర్యలు తీసుకోవాలని, తక్షణమే మరమ్మతులు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
ఏడు.